అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఆదివారం ఆరాధన దినము ఎందుకు అని నేను ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోకి గాను ఒక సహోదరుడు పెట్టాడు కింద మెసేజ్, యెహోవా నియమాన్ని పక్కన పెట్టేశారా, పక్కన పెట్టేశారు అని చెప్పేసేసి ఆ సహోదరుడు మాట్లాడటం జరిగింది. అయితే యెహోవా నియమాన్ని పక్కన పెట్టేశాము అంటే అది మనమే పెట్టేశాం. ఎందుకంటే దేవుడు మనకి స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని ఇచ్చాడు. పాత నిబంధన గ్రంథంలో మనం ఒకసారి చూసినట్లయితే దేవుడు మనకిచ్చిన స్వేచ్ఛను బట్టి మనం ఎన్నో పాపాలను, వ్యభిచారమే కానీ, దొంగతనమే కానీ, దోపిడీలే కానీ, నరహత్యలే కానీ ఇవన్నీ చేసుకుంటా వచ్చాం. అలా చేసి వచ్చిన మనము మన పాపం పోగొట్టడానికి బలులు అర్పించమని దేవుడు చెప్పినప్పుడు మనం చేసిన పాపాలను బట్టి మనం దా గోవులను కానీ, కోళ్ళు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, లేక ఇంకా పశువులు కానీ ఇవన్నీ కూడా వధించేవాళ్ళు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? పాపం చేయటం, బలివ్వటం, పాపం చేయటం, బలివ్వటం, పాపం చేయటం, బలివ్వటం. దీనివల్ల పాపం పెరుగుతుంది. కానీ ఎవరు కూడా నీతిమంతులుగా దేవుడు సంకల్పించిన విధానాన్ని బట్టి ఎవరు కూడా జీవించట్లేదు. అందుకని పాత నిబంధన గ్రంథము దేవుని యొక్క పిల్లల్ని కనలేకపోయింది. ఆ ఉద్దేశాన్ని బట్టి తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుణ్ణి మన కొరకు, మన రక్షణ కొరకు ఈ భూమి మీదకి పంపించాడు. అలా పంపించిన విధానాన్ని బట్టి మనము క్రీస్తును పోలి నడుచుకోవాలి. పౌలు గారు అంటున్నారు కదా, నేను క్రీస్తును పోలి నడిచి ఉన్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని పౌలు గారు అంటున్నాడు. అంటే అలనాడు ఆది అపోస్తులు చందా పోగు చేసే విషయంలో కానీ, రొట్టె విరిచే విషయంలో కానీ క్రీస్తును పోలి వారు నడుచుకున్నారు. అలా నడుచుకున్నప్పుడు వారు మరి ఏ విధంగా ఆలోచించారో తెలియదు, కానీ ఆదివారమే వారు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించారు. అంటే ఒకవేళ క్రీస్తు మృతులలో నుండి లేచిన దినము ఆదివారం, అంటే పునరుద్ధాన దినము ఆదివారం కాబట్టి దాన్ని ఊహించుకొని వారు చేసే కార్యక్రమాలన్నీ, అంటే చందా పోగు చేసుకునే విషయంలో కానీ, రొట్టె విరుచుకునే విషయంలో కానీ, లేక సంఘ స్థాపన నిర్మించిన తర్వాత యాభైవ రోజు ఆదివారము దినము కానీ, ఇవన్నీ కూడా వారు ఏ ఉద్దేశంతో పెట్టారో తెలియదు, కానీ ఆదివారమే పెట్టారు. అంటే ఈనాడు మనము ఎవరిని పోలి నడుస్తున్నాము? మన పితరులైనటువంటి ఆది క్రైస్తవులు ఆనాడు అపోస్తులు పెట్టిన ఆ విధానాన్ని బట్టి ఈనాడు మనం ఆదివారం ఆరాధనా దినంగా ఎంచుకుంటున్నాం. అంటే ఇక్కడ ఏం జరిగింది? అపోస్తులు క్రీస్తును పోలి నడుచుకున్నారు.
అపోస్తులను బట్టి మనం ఏం చేయాలి? వాళ్ళని బట్టి మనం నడుచుకోవాలి. సో అలాగా ఆదివారము ఆరాధన దినం అయ్యింది. Okay, thank you. నా ఇందుట్లో ఏమైనా తప్పులు కానీ ఏమన్నా ఉంటే మన్నించండి. Thank you.